జపము దేని కొరకు చేస్తున్నాము? మనశ్శాంతి కొరకు. మనసు పరిపరి విధాలుగా పరిగెడుతుంది. జపము ధ్యానం వలన మనసు అధీనం లేకొస్తుంది. అలాగే యోగం ఎందుకు చేస్తున్నాము? యోగం అంటే ప్రాణాయామం. పరిపరి విధాలుగా పరిగెడేటువంటి మనసును అదుపు చేస్తుంది. కానీ ముందుగానే ఉండబడినటువంటి ఆత్మస్వరూపానికి ఇవి సాధనములు మాత్రమే కానీ సాధ్య వస్తువు కాదు. అలాగని సాధ్య వస్తువు కూడా ఆత్మ కాదు. అది సాధనము కానీ సాధ్యము కాని కానటువంటి అనిర్వచనీయం. కాబట్టి ఆత్మతత్వమునందు ఇవన్నీ కూడా ఒక ఉపాసనలే. మరి ఉపాసన కానిది ఏమిటంటే ఆత్మవిచారణే. ఉన్న వస్తువు తన స్వరూపముగా గుర్తించడమే, ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడమే గాని వేరు కాదు. కాబట్టి ఆత్మదర్శనం కొరకు నేరైన సాధనములనగా ఆత్మవిచారణే, శ్రవణ మనన నిధిధ్యాసనలే గాని యోగము, జపము, తపము, పూజలు ఇవన్నీ కూడా తర్వాతవే. కాబట్టి ఎప్పుడూ మన స్వరూపం మనకు ప్రాప్తించే ఉన్నది, మన ఎరుక మనకున్నది. ఎరుకను వీడి మనము లేము, తానును వీడి ఎరుక లేదు. కాబట్టి జలాన్ని వీడి తరంగము లేదు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయము ఆత్మస్వరూపులమయ్యే ఉన్నాం మనం. ఈ సత్యం తెలియకపోవడమే పరమ ఆశ్చర్యము. కాబట్టి మనము ధ్యానము ద్వారా కానీ యోగము ద్వారా కానీ ఏ సాధన అయినప్పటికీ కూడా మనం తెలుసుకోవాల్సింది స్వస్వరూపానుసంధానమే. హరి ఓం.